Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. మేడం, నిజం చెప్పాలి అంటే మా సార్ తన ఐడెంటిటీని దాచిపెట్టడానికి కారణం ఒక రకంగా సిబిఐ అని కూడా చెప్పవచ్చు అని అప్పటికే తను తినటం అయిపోవటంతో పైకి లేచి కిచెన్లోనికి వెళ్ళి ప్లేట్ని షింకులో పెట్టి హ్యాండ్ వాష్ చేసుకుంటూ వెనక్కి తిరిగి, మేడం, మీ ఇద్దరి మధ్య ఏం జరిగింది అనేది నాకు పూర్తిగా తెలియదు, కానీ కొంచెం ఐడియా ఉంది. మా సార్ చేసింది తప్పే కాదు అని నేను మా సార్ని సమర్థించను, ఎందుకంటే అది తప్పు, ఒక ఆడపిల్ల విషయంలో అలా జరగకూడదు. కానీ ప్లీజ్ మేడం, మా సార్ని వదిలిపెట్టద్దు. మా సార్కి ఎంత కోపం ఉందో అంతకు మించిన రెట్టింపు ప్రేమ కూడా మీ మీద ఉంది. I think ఆ ప్రేమను మీరు చూసే ఉంటారు అనుకుంటున్నాను. మీరు ఆ ప్రేమను వదులుకోకూడదు అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మేడం. అంతకు మించి మీ ప్రేమను కూడా మా సార్కి అందిస్తారు అని నేను ఆశిస్తున్నాను అని చెప్పి బయటకు వెళ్ళి తన చైర్లో కూర్చున్నాడు చారి. అబ్బో, ఈ చారికి కూడా కోరికలు చాలానే ఉన్నాయే, నేను వాళ్ళ సార్తో కలవాలి, చూద్దాం అని అనుకుంటూ తను కూడా తినటం అయిపోవటంతో సూర్యకి టాబ్లెట్లు వేసి ఆ తర్వాత బాబుని నిద్రపుచ్చి ఆ తర్వాత బయట ఉన్న చారి దగ్గరకు వచ్చి, చారి, మీ సార్కి ఫోన్ చేసి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇక్కడికి రమ్మని పిలు అని చెప్పింది హిరణ్య. మేడం, సార్ ఏదో అర్జెంట్ వర్క్ మీద బయటకు వెళ్ళారు. వర్క్ అయిపోయిన తర్వాత సారే ఖచ్చితంగా వెనక్కి తిరిగి ఇక్కడికి వచ్చేస్తారు. ఇప్పుడు మరలా నేను ఫోన్ చేసి సార్ని డిస్టర్బ్ చెయ్యటం అని చారి ఫోన్ చేయటానికి కష్టపడుతూ నసుగుతూ ఇబ్బంది పడుతూ అన్నాడు. చారి, మీ సార్కి ఫోన్ చేసి నేను చెప్పిన మాట చెప్పు అని చారి చేతుల్లో ఉన్న ఫోన్ని తనే చొరవగా తీసుకొని విక్రమార్క ఫోన్ నెంబర్ నొక్కి డయల్ చేసి చారి చేతుల్లో పెట్టింది ఫోన్. మా సార్ ఫోన్ నెంబర్ ఈ మేడంకి తెలుసా? అయినా నా పిచ్చి గాని తెలియకుండా ఎలా ఉంటుందిలే అని తను అనుకుంటున్నప్పుడే అటువైపు నుండి విక్రమార్క ఫోన్ లిఫ్ట్ చేయటంతో, సార్ టైం నైన్ దాటింది, మీరు ఇక్కడికి వస్తారా? మేడం ఇక్కడ ఇంటిలో ఒంటరిగా ఉంటారు, ఈ టైంలో నేను మేడం దగ్గర ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదు అని చారి చెప్పటంతో అక్కడ ఉన్న విక్రమార్క ఓకే, నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను అని గంభీరంగా చెప్పి కౌటిల్య దగ్గర నుంచి బెంగళూరు బయలుదేరాడు.
చారి మనసులో, ఇప్పుడు మా సార్ ఇక్కడికి వస్తున్నారు, ఎక్కడికి వెళ్ళారో ఏంటో నాకైతే తెలియదు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం జరుగుతుందో ఏంటో అని మనసులో అనుకుంటూ ఉన్నాడు. విక్రమార్క, నా పీకే పట్టుకుంటావు కదా, చెప్తా నీ పని అని హిరణ్య మనసులో అనుకుంటూ, చారి ఒకసారి నీ ఫోన్ ఇవ్వవా అని అడిగింది. తీసుకోండి మేడం అని నవ్వుతూ చారి తన ఫోనుని హిరణ్య చేతుల్లో భద్రంగా పెట్టాడు. హిరణ్య ఎందుకు అడుగుతుందో, ఏం ప్లాన్ చేసి అడుగుతుందో తెలుసుకోలేని అమాయకమైన చారి. హిరణ్య కన్నింగ్గా చారి ఫోన్ వైపే చూసి నవ్వుకుంటూ, చారి బయట పడుకుంటే దోమలు, అంతకు మించి చలిగాలి ఎక్కువగా ఉంటుంది, ఉదయానికి నీకు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, లోపల వచ్చి దివాన్ కాటు మీద పడుకో, అక్కడ నీకు ఇబ్బంది ఏమీ ఉండదు, హాయిగా నిద్రపడుతుంది అని చెప్పింది. అది కాదు మేడం, ఇంట్లో మీరు ఒక్కరే ఉన్నారు, నేను నైట్ టైం లోపలికి రావటం కరెక్ట్ కాదు, మీరు లోపలే పడుకోండి, నేను ఇక్కడే ఉంటాను అని చారి ఇబ్బంది పడుతూ చెప్తుంటే, చారి ఎవరో ఏదో అనుకుంటారని మన హెల్త్ని మనం నెగ్లెక్ట్ చేయకూడదు కదా, అయినా నీ గురించి నాకు పూర్తిగా తెలుసు, నువ్వెందుకు అంత ఇబ్బంది పడుతున్నావు, మేము లోపల ఎక్కడో రూమ్లో పడుకుంటాం, నువ్వు బయట ఇక్కడ హాల్లో దివాన్ కాటు మీద పడుకో అని చెప్పి చారి ఇంటి లోపలికి వచ్చిన తర్వాత బయట లైట్లన్నీ ఆపేసి చారికి కావలసిన దిండు దుప్పటి అన్నీ కూడా హిరణ్య ఇచ్చింది. Thank you madam, thank you so much అని చారి నవ్వుతూ చెప్పాడు. హిరణ్య నవ్వుతూ, it's okay చారి, హ్యాపీగా పడుకో, మళ్ళీ ఉదయం మీ సారు వచ్చిన తర్వాత వర్క్ అంటూ హడావుడిగా తిరుగుతావు, నిద్ర లేకపోతే నీ హెల్త్ అప్సెట్ అవుతుంది కదా అని చెప్పి రెండడుగులు ముందుకు వేసి మరలా వెనక్కి వచ్చి చారికి ఎదురుగా ఉన్న చైర్లో కూర్చొని, చారి మీ సార్ సిబిఐ వర్క్ మీద, అదే అండర్ కవర్ వర్క్ చేస్తున్నారు కదా సిబిఐలో, అలా వర్క్ చేస్తూ బయటకు వెళ్తున్నప్పుడు నువ్వు ఎప్పుడైనా మీ సార్తో కలిసి బయటకు వెళ్ళావా అని తెలుసుకోవాలి అన్న ఇంట్రెస్ట్ హిరణ్యలో పెరగటంతో చారీని అడిగింది. ఫస్ట్ చారీ హిరణ్యకు ఆ విషయం చెప్పకూడదు అని అనుకున్నాడు. కానీ మేడంకి అన్ని విషయాలు తెలుసు, ఈ ఒక్క విషయం మాత్రం నేను చెప్పకుండా దాచిపెడితే మేడంకి తెలియకుండా ఆగిపోతుందా ఏంటి అని మనసులో అనుకొని, అంటే మేడం నేను ఇప్పటికే సార్ దగ్గర జాయిన్ అయ్యి ఆరు సంవత్సరాల పైనే అయ్యింది, కానీ నాకు ఇప్పటి వరకు ఒక్కసారి కూడా మా సార్తో కలిసి అలా సిబిఐ వర్క్ మీద అండర్ కవర్లో ఆపరేషన్కి వెళ్ళే ఛాన్స్ రాలేదు అని చారీ చెప్తుంటే, అయ్యో అవునా అని హిరణ్య డీలా పడిపోయింది. అప్పుడే చారి, కానీ మేడం వన్ మంత్ బ్యాక్ అనుకుంటా సార్ టిప్పు టప్పుగా అందంగా రెడీ అయ్యి బెంగళూరు రావాలి అనుకున్నారు, I think మీ దగ్గరకే అనుకుంటాను, కానీ ఏమైందో ఏంటో ముంబై వెళ్ళాం, అప్పుడు నన్ను కూడా తీసుకొని వెళ్ళారనుకోండి. ఫస్ట్ టైం మేడం నేను సార్ అండర్ కవర్ ఆపరేషన్ చేస్తుంటే చూశాను మేడం, చూస్తున్నంతసేపు నా కళ్ళు బైర్లు కమ్మేశాయి మేడం అని చారి చెప్తుంటే హిరణ్య ఇంట్రెస్టింగ్గా గడ్డం కింద రెండు చేతులు పెట్టుకొని చారి చెప్పేది వింటూ ఉంది. మీకు తెలుసా మేడం, నేను సార్ దగ్గర పిఏగా జాయిన్ అయిన కొత్తలో నాకు వింత విచిత్రంగా నా మనసులో అనిపించిన మూడు కోరికలు కోరుకున్నాను. అవి కష్టమని నాకు తెలుసు, కానీ ఏదో కుర్రతనం, అప్పుడే జాయిన్ అయ్యాను. సార్ గురించి కూడా నాకు పూర్తిగా ఏమీ తెలియదు కదా, అందుకే నా పిచ్చికి మూడు కోరికలు కోరుకున్నాను. ఒకవేళ సార్ గురించి ముందే తెలిసి ఉంటే అలాంటి కోరికలు నేను చచ్చినా కూడా కోరుకునేవాడిని కాదు మేడం అని అన్నాడు చారి. అవునా, ఇంతకీ అంత విచిత్రమైన వింతగల కోరికలు నువ్వేం కోరుకున్నావు చారి అని అడిగింది హిరణ్య. మీరు అంత సింపుల్గా అడుగుతారేంటి మేడం, సార్ సిబిఐలో వర్క్ చేస్తున్నారు అని నేను సార్ దగ్గర వర్క్లో జాయిన్ అవ్వక ముందే నాకు తెలుసు. అంటే మా నాన్నగారు కూడా సార్ దగ్గరే పిఏగా వర్క్ చేశారు అని చారి చెప్తుంటే ఈ విషయం హిరణ్యకు తెలియకపోవటంతో, ఏంటి మీ నాన్నగారు కూడా విక్రమార్క దగ్గర పిఏగా వర్క్ చేశారా? అంటే మీ నాన్న వర్క్ చేశారు కాబట్టి నిన్ను వర్క్లో పెట్టుకున్నాడా అని ఆశ్చర్యంగా అడిగింది హిరణ్య. అవును మేడం, సార్ వచ్చిన త్రీ ఇయర్స్ అనుకుంటాను మా నాన్నగారు సార్ దగ్గరే వర్క్ చేశారు. ఆ తర్వాత నా గురించి, నా వర్క్ స్కిల్స్ గురించి తెలిసి వర్క్లో పెట్టుకున్నారు. అదీ కాక నాన్నగారు కూడా ఎక్కువ ఎఫిషియెంట్గా వర్క్ చేయలేకపోతున్నారు, వయసు అయిపోతుంది, రెస్ట్ కావాలి అని అర్థం చేసుకొని నాన్నకు రెస్ట్ ఇచ్చేసి నన్ను వర్క్లోనికి తీసుకున్నారు అని చెప్పాడు చారి. ఓహో, అంటే చారి వర్క్ గురించి తెలిసే తన పిఏగా పెట్టుకున్నాడన్నమాట అని మనసులో అనుకుంది హిరణ్య. అలా సార్ దగ్గర జాయిన్ అయిన రెండు నెలల తర్వాత అనుకుంటా మేడం, సార్ మీతో కాసేపు మాట్లాడొచ్చా అంటే సార్ కూడా ఒప్పుకున్నారు. అప్పుడు నేను నా కోరికల గురించి అడుగుతాను అంటే సార్ వద్దు అని చెప్పకుండా ఓకే ఏంటో నీ కోరికలు అడుగు అని అన్నారు. ఆ సార్ వద్దు అని చెప్పకుండా అడుగు అన్నారు అంటే ఖచ్చితంగా నా కోరికలు తీరుస్తారు ఏమో అని నేను మనసులో తెగ సంబరపడిపోతూ అనుకున్నాను. కానీ జస్ట్ నా కోరికలు విన్నారు అంతే అని అప్పుడు అనుకున్నాను. కానీ ఒక నెల క్రితమే ఆ కోరిక తీరుతుంటే నాకు ఆ చావు కాదు కాదు ఆ యముడే కళ్ళ ముందు కనిపించాడు మేడం, కళ్ళ ముందు యముడు కనిపించాడు అని నెల క్రితం జరిగిన సంఘటనలు అన్నీ తన కళ్ళ ముందు కనబడుతూ ఉంటే చెప్పాడు చారి.
అవునా, ఇంతకీ నువ్వేమి కోరికలు కోరుకున్నావు? అందులో ఒక కోరిక తీరితేనే నీకు ఆ యముడు నీ కళ్ళ ముందు కనిపించాడా? ఇంతకీ ఆ కోరిక ఏంటో అని అడిగింది హిరణ్య. అబ్బా మేడం, మీరు అంత సింపుల్గా అడుగుతున్నారు కానీ నిజంగా అక్కడ జరిగింది చూస్తే నాలానే మీరు కూడా ఫీల్ అవుతారేమో మేడం. నేను అడిగింది మూడు కోరికల్లో ఫస్ట్ది, సార్ సిబిఐలో వర్క్ చేస్తున్నారు కాబట్టి అలా సీక్రెట్ ఆపరేషన్ చేస్తున్నప్పుడు నేను దగ్గరుండి ఆ ఆపరేషన్ని చూడాలి అని కోరుకున్నాను. అంటే సినిమాల్లో చూస్తుంటాను కానీ లైవ్లో ఎప్పుడు మనం అలా చూసే ఛాన్స్ రాదు కదా. అలా సిబిఐ ఆఫీసర్ మన ఎదురుగా ఉన్నప్పుడు వాళ్ళు చాలా సీరియస్గా సిన్సియర్గా వాళ్ళ వర్క్ చేస్తున్నప్పుడు మనం చూస్తూ ఉంటే బాగుంటుంది అన్న క్యూరియాసిటీ, ఇంట్రెస్ట్ అప్పుడు నాకు ఎక్కువగా ఉండటంతో అడిగాను. అది కాక వాళ్ళు ఎలా వాళ్ళ వర్క్ చేస్తారు అనేది కూడా నాకు తెలుసుకోవాలి అనిపించేది. అప్పుడెప్పుడో ఫస్ట్లో అడిగిన కోరికను ఇప్పుడు నెల క్రితం తీర్చారు. ముంబైలో చిన్న పిల్లల్ని స్మగ్లింగ్ చేస్తున్నారు. వాళ్ళని తీసుకుని వెళ్ళి అడుక్కునే వాళ్ళల్లా మార్చటం, లేదంటే డ్రగ్స్ వాళ్ళ చేత అమ్మించటం, ఇలా కొన్ని పనులు వాళ్ళ చేత చేయించుకోవటానికి కొంతమంది చిన్న పిల్లల్ని కిడ్నాప్ చేసి లేదంటే అనాథగా ఉన్న పిల్లల్ని తీసుకొని వెళ్తారు. అలా కొంతమంది పిల్లల్ని గ్యాదర్ చేసి వాళ్ళందరినీ కూడా వేరే కంట్రీస్కి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. లేదంటే మన దేశంలోనే వాళ్లకు కావలసిన పనులు చేయించుకుంటారు. అలా చేస్తున్నారు అన్న ఇన్ఫర్మేషన్ మా సార్కి వచ్చింది. అంతే, ఇక ఎక్కడా ఆగకుండా ముంబై వెళ్ళిపోయారు. నన్ను కూడా తీసుకొని వెళ్ళారు. అక్కడ మా సార్ ఫైట్ చేస్తుంటే నాకు రెండు కళ్ళు సరిపోలేదు మేడం, రెండు కళ్ళు సరిపోలేదు. అప్పుడప్పుడు అయితే మా సార్కి కూడా ఎక్కడ ఆ ఫైటింగ్లో దెబ్బలు తగులుతాయి ఏమో అని భయం వేసింది. బుల్లెట్స్ అటువైపు నుండి వాళ్ళు ఫైరింగ్ చేస్తూ ఉంటే, గన్ను పేలుస్తూ ఆ సౌండ్ వింటూ ఉంటే ఆ ఫైరింగ్లో బుల్లెట్స్ వచ్చి మా సార్కి ఎక్కడ తగులుతాయి ఏమో అని నాకు చాలా భయం వేసేది మేడం. కానీ మా సార్ మాత్రం చాలా చక్కగా తప్పించుకుంటూ ఆ పిల్లలందరినీ కాపాడారు. నేను మాత్రం ఒక పక్కగా ఉండి ఎగ్జిబిషన్ చూస్తున్నట్టుగా అలా సైలెంట్గా చూస్తున్నాను అని మా సార్కి కళ్ళు కుట్టాయో ఏంటో నన్ను కూడా ఆ ఆపరేషన్లోనికి లాగి కొంత పిల్ మంది పిల్లల్ని నా దగ్గరకు పంపించి వాళ్ళను సేవ్ చెయ్యమని చెప్పారు. మా సారంటే సిబిఐ ఆఫీసర్, ఇంతకుముందు ఎన్నో ఆపరేషన్స్ ఇలాంటి అడ్వెంచర్స్ ఎన్నో చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఎప్పుడు ఎక్కడ ఎలా ఎవరు తన మీద అటాక్ చేస్తారు, ఎలా ఎక్కడ ఎలా తప్పించుకోవాలి అనేది మా సార్కి తెలుసు.
కానీ నాకు అవి ఏమీ తెలియదు కదా. నేను నార్మల్గా పిల్లల్ని సేవ్ చేస్తూ వేరే చోట సేఫ్గా దాచిపెడుతుంటే అప్పుడే నా మీద కొంతమంది రౌడీలు అటాక్ చేశారు. సార్ తప్పించుకున్నట్లు నేను తప్పించుకోగలనా? అటువంటి ఛాన్స్ నాకు లేదు. అంత ప్రావీణ్యం చాకచక్యం కూడా నాకు లేదు కదా. ఇక వాళ్ళకి దొరికిపోయాను ఏమో అని అనుకున్నాను. ఖచ్చితంగా వాళ్ళు నా ప్రాణాలు తీస్తారు ఏమో అని నేను ఫిక్స్ అయిపోయాను మేడం. అలా కొంతమంది రౌడీలు నా చుట్టూ చేరిపోవటంతో నా మనసులో భయం మొదలయ్యింది. అన్ అంతకు మించి నేను నా ఇంటికి వచ్చి నా తల్లిదండ్రులని చూస్తానా, చూడలేనా, అసలు చూసే ఛాన్స్ ఉంటుందా అని మనసులో అనుకున్నాను. కానీ లాస్ట్ సెకండ్లో మేడం, లాస్ట్ సెకండ్లో ఆ రౌడీలు గన్ను నా వైపే గురి పెట్టి ఫైరింగ్ చేస్తే లాస్ట్ సెకండ్ మేడం తెలుసా, లాస్ట్ సెకండ్లో నన్ను ఆ బుల్లెట్ నుంచి తప్పించి నా ప్రాణాలని కాపాడారు మేడం సార్. మా దేవుడు మా సార్ అంతే. మా సార్ ఇలాంటి అడ్వెంచర్లు నా చేత చేయిస్తారు అని తెలిస్తే ఆ కోరిక నేను కోరుకునేవాడిని కాదు మేడం. జస్ట్ చూడాలి అని నేను కోరిక కోరుకున్నందుకు నన్ను నేను ఎన్నిసార్లు తిట్టుకున్నానో నాకే తెలుసు మేడం అని అక్కడ జరిగింది అంతా కూడా తన కళ్ళకు కట్టినట్లుగా హిరణ్యకు వివరంగా చెప్పాడు చారి. అంతా విన్న హిరణ్య, ఓహో ఇలాంటి అడ్వెంచర్లు బాగానే చేస్తాడన్నమాట విక్రమార్క. అంటే నేను విక్రమార్క ఇంటిలో ఉన్నప్పుడు రెండు మూడు సార్లు మాఫియా అటాక్స్ అని, అలానే ఇలా చిన్నపిల్లల స్మగ్లింగ్ చేయటం, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ అని టీవీలో వస్తుంటే సిబిఐ ఆఫీసర్స్ కాపాడారు అని న్యూస్ చూశాను. అదంతా చేసింది ఈ విక్రమార్క అని అప్పుడు నాకు తెలియదు. ఇదిగో అన్ని విషయాలు తెలుసుకున్న తర్వాత ఇప్పుడు నాకు అర్థమవుతుంది. అంటే తను వర్క్ మీద బయటకు వెళ్తుంది ఈ పని మీదే అన్నమాట అని మనసులో అనుకుంది హిరణ్య. నిజంగా సిబిఐ ఆఫీసర్గా వర్క్ చేయటం అంటే మన ప్రాణాలను పణంగా పెట్టడం మేడం. ఫ్యామిలీ గురించి ఆలోచించకూడదు. మనకు ఇష్టమైన వాళ్ళు మన కళ్ళ ముందు కనిపిస్తున్నా సరే మనం వాళ్ళని అస్సలు లెక్క చేయకూడదు. అక్కడ మన ప్రాణాలకు ఏదైనా జరుగుతుంటే దూరంగా ఉన్న మన వాళ్ళు మన గురించి తలుచుకుని బాధపడతారు. మనం లేకపోతే వాళ్ళు ఎలా బ్రతుకుతారు అన్న ఆలోచన కూడా ఆ టైంలో సిబిఐలో వర్క్ చేస్తున్న వాళ్ళకి రాకూడదు మేడం, రాకూడదు. ఒకవేళ వచ్చింది అంటే ఆ క్షణం వాళ్ళు వాళ్ళ వృత్తికి అన్యాయం చేస్తున్నట్లే, లేదంటే వాళ్ళ ప్రాణాలే గాలిలో కలిసిపోతాయేమో, చెప్పలేం మేడం, చెప్పలేం. అలా ఆలోచనలో పడితే నిజంగా ఇలాంటి అడ్వెంచర్లు చేయలేరు మేడం. దేశం కోసం సేవ చేయాలి అని మనసులో నిస్వార్థమైన దేశ ప్రేమ ఉన్నవాళ్ళు మాత్రమే ఇలా చేయగలరు మేడం అని విక్రమార్క గురించి సిబిఐ ఆఫీసర్స్ అలానే మిలిటరీ ఇలా అనేక రకాల వర్క్ చేస్తున్న వాళ్ళందరి గురించి కూడా చారి పొగుడుతూ చెప్పాడు.
అంతా విన్న హిరణ్య మూడు నిమిషాలు మౌనంగా ఉంది. ఏం మాట్లాడాలో కూడా ఆమెకు అర్థం కావటం లేదు. విక్రమార్క అంటే ఎలాంటివాడు ఏంటి అనేది తన కళ్ళ ముందు ఉండి చూసింది. కానీ ఇప్పుడు చారి చెప్తుంటే అతని మాటల్లో విక్రమార్క గురించి తను వింటుంటే తనకి గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి.